అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ విష్ణు అష్టావింశతి నామ స్తోత్రం గురించి తెలుసుకుందాం. మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. హే కేశవ, మీ నామములను మానవులు వెయ్యి మార్లు పదే పదే ఎందుకు జపిస్తున్నారు? మీ దివ్యమైన నామములేంటో నాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను అని. అప్పుడు శ్రీకృష్ణుడు తన దివ్యమైన ఇరవై ఎనిమిది నామాలను అర్జునుడికి చెప్తాడు. ఆ విధంగా ఈ స్తోత్రానికి అష్టావింశతి నామ స్తోత్రం అని పేరు వచ్చింది. ఫలశ్రుతి ప్రకారం ఎవరైతే ఈ అష్టావింశతి నామాలను త్రిసంధ్యల్లో చదువుతారో వారికి కోటి గోదాన ఫలం, వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, అలాగే వెయ్యి కన్యాదానాల ఫలం లభిస్తుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇంకా ఎవరైతే ఈ ఇరవై ఎనిమిది నామాలను అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో జపిస్తారో వారికి శ్రీకృష్ణుడి సంపూర్ణ అనుగ్రహం కలిగి పాప విముక్తులవుతాడని చెప్తారు. ఇప్పుడు మనం ఈ అష్టావింశతి నామాలని పఠిద్దాం. అర్జున ఉవాచ కిం ను నామ సహస్రాణి జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చాచక్ష్వ కేశవ. శ్రీభగవానువాచ మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతం కృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం. గవాం కోటి ప్రదానస్య అశ్వమేధశతస్య చ కన్యాదానసహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః. అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరేన్నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపేన్నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. ఇతి శ్రీకృష్ణార్జున సంవాదే శ్రీ విష్ణోరష్టావింశతి నామ స్తోత్రం సంపూర్ణం. అందరికీ ఆ శ్రీకృష్ణుని అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ స్వస్తి.